చేసింది. ఓకే. ఈ కాలేజ్ నుంచి మనకు రన్నింగ్లో కూడా పార్టిసిపేట్ చేశారు సార్. టూ సైకిల్స్ సందర్భంగా ఆ, సార్ని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం. ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు ప్లీజ్. యూనిఫామ్లో ఉన్న వాళ్ళకి ఇద్దరు.
ఎంత ఓకే. అంటే మీకు ఈరోజు సెలవు లేదా? సెలవు లేదా? ఓకే. కొంచెం ఎగ్జిబిషన్ చేస్తానంటే ఎవరికి లేదా?
ఉంది sir.
Which company is employee? Okay, so multi talented. మంచి ఫెస్టివల్. నేనంటే నార్త్ ఇండియా నుండి వచ్చాను, జమ్మూ కాశ్మీర్ నుండి. అక్కడ అంటే రాఖీ ఫెస్టివల్ అంటే చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. సో నా చెల్లి, నా కజన్స్ ఆల్మోస్ట్ ఇరవై వరకు ఉన్నారు. సో వాళ్ళ అందరు నా ఇంటికి వచ్చి రాఖీలు ఇస్తారు. సో ఇప్పుడు ఇక్కడ ఎవరు లేదు, సో మీ అందరు ఉన్నారు నా చెల్లిలాగా. సో ఏముంటుంది అంటే గర్ల్స్ బాయ్స్కి సేఫ్టీ ప్రొవైడ్ చేస్తారు. అంటే అక్కడ నార్త్ అట్లా చెప్తారు. నా చెల్లి ఏంటి అంటే నేను మీకు రక్ష ఇస్తాను. సో ఇక్కడ కూడా అట్లే ఉండాలి. అంటే ఇప్పుడు ఏంటి, మనం she team ఉంది, she team దేనికి? మీకు సు- రక్ష ఇవ్వడానికి. సో మీరు కూడా ఇంకా మనం ఇప్పుడు ఆపరేషన్ జ్వాల లాగా ఒక ప్రోగ్రామ్ చేసి, లేకపోతే మీరు కూడా సమ్ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ తీసుకొని బాయ్స్కి మీరు సేవ్ చేయాలి. అట్లా ఆ పరిస్థితి రావాలి. వస్తుందా లేదా? వెరీ గుడ్. ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఠీక్, thank you. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎస్ఐ నాకు అన్నారు దట్ ఈ స్కూల్ నుండి సమ్ ఇద్దరు గర్ల్స్ రన్నింగ్ లో సైకిల్ గెలిచారు. ఓకే, మళ్ళీ మనం ప్రోగ్రామ్ పెడతాం. మళ్ళీ ఇదే స్కూల్ నుండి ఎక్కువ ఎక్కువ గర్ల్స్ గెలవాలి. గెలుస్తారా? సో ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. గణేష్ తర్వాత ఉంటుంది రన్నింగ్ ప్రోగ్రామ్. గణేష్ చతుర్థి విసర్జన తర్వాత ఉంటుంది. ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి.